క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనం చదివి ధ్యానం చేసుకుందాం. నూట ముప్పై రెండవ కీర్తనను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినమున ఏడవ వచనాన్ని కూడా చదువుదాం. నూట ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం. ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుదము రండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నైనా వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించుతన్ని ఆశీర్వదించండి. చదివిన లేఖన భాగం కూడా జ్ఞాపకం చేసుకొని మీరే మాతో మాట్లాడండి. విశ్వాసికి ఆదరణ, పాపికి రక్షణ మీరు అనుగ్రహించి దర్శించుమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి నూట ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చదివి ఉన్నాం. పై వచనాలు మనము ధ్యానం చేసుకున్నాం. ఈ దినమున ఏడవ వచనం చూద్దాం. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదము రండి అనే మాట వ్రాయబడింది. ఆయన నివాస స్థలమునకు పోదము రండి అన్న మాట ఉంది కదా. ఎక్కడ ఆయన నివాస స్థలం? దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు అంటే మనం ముందే చెప్పుకున్నాం, ఎప్రాతాలో అనే మాట. అది ఎప్రాతాలో ఉన్నదని మేము వింటిమి అన్నాడు రాజైన దావీదు. ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటాం కాబట్టి అక్కడ మనకు దొరికింది అని మనమందరం కూడా ఆయన నివాస స్థలమునకు పోదము రండి, పోదము రండి అనే మాట ఉంది. ఎక్కడికి పోవాలంట? దేవుడు నివసించే నివాస స్థలమునకు.
ఆనాటి కాలంలో వారు దేవుని యొక్క నివాస స్థలానికి లేదా ఒక పెద్ద చర్చి కట్టుకొని ఆ చర్చి దగ్గరికి, ఆ చర్చిలోకి వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రార్థించుకునేవాళ్ళు. సంవత్సరమునకు మూడు దినాలు మూడు సార్లు వెళ్ళి ప్రార్థించుకునేవాళ్ళు. ఆయన సన్నిధి, ఆయన నివసించేటువంటి స్థలం. మన భాషలు చెప్పుకోండి కనుక, ఒకవేళ దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? వాక్యం చెప్తున్న మాట ప్రకారం అయితే కనుక, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో అక్కడ నేను ఉంటాను అన్నాడు. కూడి ఉన్న స్థలమే ఆయన ఉండేటువంటి స్థలము అని మనకు అర్థమైంది. అయితే ఆ దినాల్లో దేవునికి అంటూ లేదా దేవుని యొక్క మందసానికి నివాస స్థలము లేదు. ఆ మందసము ఎక్కడుందని మనం విన్నామంటే డేరాలోను. ఎక్కడుంది ఆయన నివాసము? డేరాలో నివసిస్తూ వచ్చినాను అన్నాడు. కాబట్టి ఆయనకంటూ ఒక మందిరం కావాలని దావీదు ఉద్దేశించిన వాడై, మరి ఆ స్థలం ఎప్రాతాలో ఉందని, ఆ స్థలము మరి యాయారు పొలములో అది దొరికినని విని అక్కడికి పోదాం రండి, అక్కడికి పోదాం రండి అన్నాడు. ఒకటవది మరి ఆయన నివాస స్థలమునకు పోదము రండి అన్న మాట ఉంది. పోదము రండి. దేవుని వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకుంటే ఐదవ కీర్తన రెండవ వచనంలో, ఐదవ కీర్తన రెండవ వచనాన్ని మనము చూడగా, లేదా ఐదవ కీర్తన ఏడవ వచనం చూడండి. ఏడవ వచనము చూడగా దేవుని వాక్యం చెబుతుంది, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను అనే మాట ఉంది. కీర్తనకారుడు దావీదు పలుకుతున్న మాట ఏమిటంటే, నేనైతే అని అన్నాడు అనమాట. మందిరం కట్టించింది కూడా లేదా మందిరం కట్టాలన్న ఆలోచన వచ్చింది దావీదుకు.
అదే దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నేను లేదా నేనైతే నీ కృపాతిశయమునుంది లేదా నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను అన్నాడు. మందిరములో ప్రవేశించుట, మందిరములో ప్రవేశించుట, ఆయన నివాస స్థలమునకు వెళ్ళుట, మందిరములో నివసించుట, మందిరములో ప్రవేశించుట. మందిరములో ఏమి దొరుకుతుంది? మందిరములో ఏం దొరుకుతుందంటే మొదటిగా దేవుడు ఉంటాడు, దేవుని సన్నిధి, దేవుని యొక్క మరి వాక్యం దొరుకుతూ ఉంది, వాక్యం దొరుకుతూ ఉంది. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము అని మనకు యోహాను సువార్తలో మనం చూస్తాం. అందుకోసమే నీ కృపాతిశయమును బట్టి అన్నాడు, నీ మందిరములో నేను ప్రవేశం చేస్తా, నీ మందిరంలో ప్రవేశించుతాను. నీ మందిరమే మాకు నిలయం, నీ మందిరమే మాకు దీవెన ఆశీర్వాదం, నీ మందిరమే మాకు తగింది అన్నది దావీదు చెప్పిన సంగతులు ఇందులో మనము చూడగలుగుతాం. ఇంకేమన్నాడంటే, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కారం చేస్తాం అన్నాడు. నమస్కారము చేయుట, సాగిలపడుట, ఆరాధించుట, ఘనపరచుట అనేది కొన్ని మాటలు మనకు గ్రంథములో వ్రాయబడతాయి. ఇదే కీర్తనలోనే ఏమన్నాడంటే చూడండి, నూట ఇరవై రెండవ కీర్తన మొదటి రెండు వచనాల్లో రాయబడిన మాట చదివినప్పుడు, నూట ఇరవై రెండవ కీర్తన మొదటి రెండు వచనాల్లో, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి అన్న మాట రాయబడింది. యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు సంతోషముతో వెళ్ళుట, సంతోషం. దేవుని మందిరానికి వెళ్ళే సమయంలో సంతోషించుచు పోవాలనే మాట ఉంది. అందుకోసమే అందరు కలిసి, అయ్యా దేవుని మందిరానికి వెళ్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం, వెళ్దాం అన్నప్పుడు దావీదు వద్దులే అని అనలేదు, సంతోషపడ్డాడు. ఎందుకంటే యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నాయి అన్నమాట. మన పాదాలు యెరూషలేములో నిలవాలని, లేదా మన పాదాలు దేవుని మందిరానికి రావాలని, దేవుని మందిరములో మనము నివసించాలన్నది ఆయన కోరిక అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి సంతోషం, మందిరానికి పోనీక సంతోషపడాలి అన్నది దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండో భాగాన్ని మనం చూడగా వాక్యం చెబుతున్న మాట ఏడవ చరణములో నూట ముప్పై రెండు ఏడులో రాయబడిన మాట, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదము అనే మాట ఉంది. ఎక్కడ సాగిల పడాలి అంటే ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుట. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని కాబట్టి ఆయన పాదాలు ఈ భూమి మీద ఉన్నాయి అన్న సంగతి జ్ఞాపకం ఉంచుకొని ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుట, పాదాలకు పీట, పాదపీఠం అనే మాట ఉంది కాబట్టి మనము సాగిలపడదాం అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇశ్రాయేలీలలో ఇలా రాయబడింది వాక్యంలో, ఇశ్రాయేలీలలో దేవుని నిబంధన పెట్టె మీద కెరూబులకు పైగా ఆసీనుడై ఉన్న మరి ఆ నిబంధన పెట్టె అన్నమాట కనబడుతుంది. ఆయన పాదపీఠం ఉందని మనకు బైబిల్లో వ్రాసి ఉంది. ఏమిటి ఆయన పాదపీఠం? బైబిల్ మనం పరిశీలన చేయగా దేవుని వాక్యం ఇలా చెబుతుంది చూడండి. ఎనభయో కీర్తన మొదటి చరణములో, ఎనభయో కీర్తన మొదటి చరణములో రాయబడిన మాట చూడాలి. ఎనభయో కీర్తన మొదటి చరణం,
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము,
ఆ చెవియొగ్గుము
మందవలె యోసేపును నడిపించువాడా,
మందవలే
యోసేపును నడిపించువాడా,
యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశించుము అనే మాట ఉంది.
కెరూబుల మీద ప్రకాశ.
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము అన్నాడు. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము. ఇశ్రాయేలుకు కాపరి ప్రభు అయిన దేవుడి. తర్వాత మందవలే యోసేపును నడిపించువాడా, మందవలే యోసేపును నడిపించువాడా, యోసేపును నడిపించువాడు.
తదుపరి కెరూబుల మీద ఆసీనుడై ఆసీనుడవైన వాడా ప్రకాశించుము అనే మాట ఉంది. ఆయన ఎక్కడంటే కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రకాశించుచు ఉన్నాడు. ప్రకాశించుట యోహాను చూడగా దర్శనములో ఆయన ఎలా ప్రకాశించినాడో మనకు దేవుని వాక్యం చెబుతుంది. చివరి పుస్తకం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, మొదటి రెండు అధ్యాయాల్లో ప్రకాశించుము అన్నమాట ఉంది. ప్రకాశించుము, ఆయన ప్రకాశించేవాడు అనేది అర్థమైంది. తర్వాత తొంభై ఒకటవ కీర్తన లేదా తొంభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనములో, తొంభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం రాయబడిన మాట, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును అన్నమాట. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు. కెరూబుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు అనే మాట ఉంది. భూమి కదులుచున్నది, భూమి కదులును, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు. అందుకని ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంత మాత్రమే కాదు, ఐదవ చరణంలో రాయబడిన మాట, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడండి, ఆయన పరిశుద్ధుడు అనే మాట ఉంది. ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడండి, ఆయన పరిశుద్ధుడైన దేవుడు అన్నమాట. పరిశుద్ధుడైన దేవుడు అన్నమాట బైబిల్ మన జ్ఞాపకం చేస్తూ ఉంది. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది రెండులో, మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది రెండవ వచనము మనము చూడగా
అప్పుడు రాజైన దావీదు
వాక్యం చెప్తున్నమాట, అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగు సెలవిచ్చినాడు, నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి.
నిలువబడి ఇలాగు సెలవిచ్చెను, నా సహోదరులారా, నా జనులారా, మాట ఆలకించుడి. యెహోవా నిబంధన
యెహోవా నిబంధన మందసమునకు మన దేవుని పాదపీఠమునకు విశ్రమ స్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టింపవలనని నేను నా హృదయమందు నిశ్చయించుకొని సమస్తము సిద్ధం చేసి అన్నాడు అనమాట.
మన దేవుని విశ్రమ స్థానం ఒక మందిరం సమస్త
దేవుని పాదపీఠమునకు అన్నమాట, దేవుని పాదపీఠమునకు అన్నమాట. ఇక దీంట్లోనే మరొక మాట ఏంటంటే ప్రకాశించుము అనే మాట ఉంది కదా. ఆయన ప్రకాశించే దేవుడు.
పరలోకంలో ప్రకాశించుటకు సూర్యుడైన చంద్రుడైన అవసరం లేదని రాయబడింది. ఆయనే ప్రకాశించును, గొర్రె పిల్లను ప్రకాశించును అన్నమాట రాయబడింది. కాబట్టి ఆయన ప్రకాశమానుడు, ఆయన ప్రకాశించబడన్నమాట బైబిల్ మనకు చెబుతుంది. ఎలా ప్రకాశిస్తాడంట ఆయన? ద్వితీయోపదేశ కాండములో ఆయన ప్రకాశం గురించి ఇలా బైబిల్ చెబుతుంది చూడండి. ముప్పై మూడవ అధ్యాయం రెండవ వచనం, ముప్పై మూడవ అధ్యాయం రెండవ వచనంలో యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను, ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు ఆ మెరియుచుండెను అన్న మాట వ్రాయబడింది.
ఆయన పారాను వేవేల పరి ఆయన వచ్చి ఆయన కుడిపార్శ్వమున మెరియుచుండెను.
ప్రకాశింపుము. ఈ మాటను బట్టి చూడగా యెహోవా సీనాయి నుండి వచ్చినాడు, శేయీరుల నుండి వారికి ఉదయించినాడు, వారికి ఉదయించెను అన్న మాట ఉంది, ఉదయించుట. తర్వాత ఆయన పాదపీఠం లేదా ఆయన పారాను కొండ నుండి ఆయన ప్రకాశించాడు. ఉదయించుట, ప్రకాశించుట, ప్రకాశించుట. ఆ తదుపరి అయిపోయిన మాట అగ్నిజ్వాలలు మెరియుచుండెను, మెరియుచుండెను. ఉదయించుట, ప్రకాశించుట, మెరియుట అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఆయన మహిమ ఒకటి ప్రకాశించుట, రెండవది ఆయన మహిమ. ఏమిటి ఆయన మహిమ? ఏమిటి ఆయన మహిమ అంటే చూడండి, హబక్కూకు గ్రంథములో ఆయన మహిమ గురించి బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. ఆ మాట కూడా చూద్దాం. మూడవ అధ్యాయము మూడవ వచనం, మూడవ అధ్యాయం మూడవ వచనము రాయబడిన మాట, దేవుడు తేమానులో నుండి బయలుదేరిచున్నాడు, పరిశుద్ధ దేవుడు ఫారాన్ల నుండి వేంచేయుచున్నాడు, ఆయన మహిమ
తేమానులో బయలుదేరి పరిశుద్ధ దేవుడు పారానులో ఆయన ఆకాశ మండలమందు
ఆయన మహిమ ఆకాశ మండలమంతటను కనబడుచు ఉన్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది అన్నమాట.
కనబడుచున్నది. భూమి ఆయన ప్రభావం.
ఆయన మహిమ ఆకాశ మండలమంతటా కనబడుతుందట. ఆయన మహిమ ఆకాశ మండలమంతా కనబడుతూ ఉంది. ఎంత ప్రకాశమానముడో ఆయన, ఆయన మహిమ కదా. తర్వాత భూమి ఆయన ప్రభావముతో నిండి ఉంది. ఈ భూమి ఎంతవరకు ఆయన ప్రభావముతో నిండి ఉంది అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకుని వస్తుంది. దేవుడు తన ప్రజలను ఐగుప్తు నుండి వారిని విమోచించిన తర్వాత ఈ సందర్భం మనకు కనిపిస్తుంది. ఆయన ప్రకాశించేవాడని, ఆయన మహిమ ఆకాశ మండలంలో కనిపిస్తుందని, భూమి గుడక ఆయన ప్రభావంతో నిండి ఉందని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. తదుపరి అయిపోయిన మాట ప్రకటన గ్రంథములో ఇలా చూస్తాం మనం. ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో,
మరియు నేను చూడగా
నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అన్న మాట.
సింహ
నేను చూడగా అన్న మాట ఉంది. నేను చూడగా, యోహాను చూశాడు. చూడగా ఏం కనిపించిందట ఆయనకు? సింహాసనం కనిపించింది, జీవులు పెద్దలు ఆవరించి ఉన్న అనేక దూతల స్వరం, ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను అన్నమాట మనకు కనిపిస్తుంది. ఇక దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకొనగా బైబిల్ చెప్తున్న మాటను మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన యొక్క మహిమ అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఎనభయో కీర్తన పంతొమ్మిదవ వచనములో, ఎనభయో కీర్తన పంతొమ్మిదవ వచనములో, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవ, చెరలో నుండి మమ్ము రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. మేము రక్షణ పొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే ఆయన ప్రకాశించాల అన్నది దేవుని వాక్యం చెబుతుంది. చెరలో నుండి మమ్ము రప్పించుము అన్నాడు. చెరనివాసం ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఆనాటి ఇశ్రాయేలు చెరలో ఉన్నారు, ఈనాటి మానవుడు కూడా చెరలో ఉన్నాడు. కాబట్టి వారికి ఏమవసరం అంటే వారిని రప్పించేవాడు ఆయనే, విడిపించేవాడు ఆయనే. తర్వాత రక్షణ నొందునట్లు, మేము రక్షణ పొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింప చెయ్యి. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే ముఖకాంతి ప్రకాశించాల అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆ తదుపరి దేవుని మహిమ మనకు కనిపిస్తుంది. ఆయన మహిమ ఒకటోది ప్రకాశించుట, రెండవది ఆయన మహిమ, మూడవది ప్రభు యొక్క మహిమ. ఏమిటి ప్రభు యొక్క మహిమ అని మనము ఆలోచన చేసినప్పుడు చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూడగా బైబిల్ చెబుతున్న మాట, లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభు మహిమ అనే మాట ఉంది. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. భయపడుట, అకస్మాత్తుగా ఆయన మహిమ ప్రకాశించుట. యేసు ప్రభు పుట్టిన తర్వాత గొర్రెల కాపరి యొద్దకు, గొర్రెల కాపరుల యొద్దకు ప్రభుదూత దిగి రావడం, వారి చుట్టూ మహిమ, ప్రభు మహిమ ప్రకాశించడం వల్ల అన్నది దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామములో కూడి ఉంటారో అక్కడ ఉంటాడు. వారి మధ్య ఆయన మహిమ ప్రకాశం కలుగుతుంది. వారికి రక్షణ, ఆనందము దొరుకుతూ ఉంది. వారికి విడుదల దొరుకుతూ ఉంది. వారు ప్రభు మహిమను చూడగలుగుతారు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే ఆయన నివాస స్థలమునకు పోదము రండి అన్న మాట ఉంది. పోదము రండి. రెండవదిగా ఆయన పాద పీఠం ఎదుట సాగిలపడదము రండి. మందిరానికి పోవాలా, ఆయన మందిరములో మనము సాగిలపడాలా అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ మందిరములో దేవుడు మనకు ఆయన ప్రకాశిస్తాడని, ఆయన మహిమ, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించడం వల్ల వారు ఎన్నడు ఎరగని మాటలు విన్నారు, చూడని దేవుని వాళ్ళు చూసినారు. ఆయన మహిమలో ఉంటాడు. అయితే వాళ్ళు ఈ భూమి మీద ఆయనను అనగా ప్రభు అయిన యేసుక్రీస్తుని వారు చూసి సంతోషించి ఆనందించి వారికి తెలిసినంత మట్టుకు వాళ్ళు ప్రభు గురించి ప్రకటించిరి అనే దేవుని వాక్యం మనం గుర్తు చేస్తాము. కాబట్టి దేవుని నివాస స్థలమునకు పోవాలా అన్నది గుర్తుపెట్టుకోవాలి. రెండవదిగా ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుట అనగా ఆరాధించుట. తూర్పు దేశపు జ్ఞానులు సాగిలపడ్డారు, పూజించారు, ఆరాధించినారు, వారి కానుకలు సమర్పించినారు, వారికై వాళ్ళు సమర్పణ చేసుకున్నారు. ఆయన పాదపీఠం ఎదుట నాదంటూ ఏమి లేదు దేవా, సమస్తము నీవే, మేము కూడా నీ వాళ్ళమే అని తమను తాము తగ్గించుకొని ఆయనను స్తుతించి ఆరాధించి వెళ్ళినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది గుర్తుంచుకొని మనము కూడా ఆయన సన్నిధికి వచ్చి సాగిలపడి ఆయన మాటలు విని ఆ ప్రకారంగా జీవించుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎందరు వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.